నమస్కారం, నా పేరు త్రిష. ఛానల్ 9 న్యూస్ కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. రెండో రోజు విచారణకు హాజరు కాని కాకాని, రాపూరులో ఎర్రచందనం పట్టివేత, జిల్లా వ్యాప్తంగా కొనసాగుతున్న పెన్షన్ల పంపిణీ. మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డికి పోలీసులు 2 నోటీసులు ఇప్పటికే ఇచ్చారు. పొదలకూరు పోలీస్ స్టేషన్లో కాకానీపై అక్రమ మైనింగ్ కేసు నమోదైన విషయం తెలిసిందే. కాకాని ఈ నోటీసులకు స్పందించి ఇవాళ నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయంలో హాజరు కావాల్సి ఉండగా ఆయన హాజరు కాలేదు. ఈ నేపథ్యంలో మూడో నోటీసు ఇస్తారా, పోలీసులు అరెస్టు చేస్తారా అన్న అంశాలు ప్రస్తుతం న్యాయ నిపుణుల నుంచి సాధారణ పౌరుల వరకు చర్చిస్తున్న అంశం. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలపై ప్రభుత్వం దృష్టి సారించింది. దీనిలో భాగంగా రెడ్ బుక్ రాజ్యాంగానికి కూడా పదును పెట్టింది. గత ప్రభుత్వంలో వివిధ రకాలైన పదవులు అనుభవించి టీడీపీలోకి వెళ్లిన వారిపై ఎలాంటి కేసులు నమోదు కావటం లేదు. టీడీపీపై వైసీపీలో ఉంటూ అధికారంలో ఉన్నప్పుడు ఒంటి కాలిపై లేచిన వారు ప్రస్తుతం సైలెంట్గా ఉన్న వారిని పెద్దగా పట్టించుకోవటం లేదు. అధికార పార్టీ అక్రమాలు, నియమ నిబంధనలపై మాట్లాడే వారిపై ఏదో ఒక రకమైన కేసులు నమోదవుతున్నాయి. దీనిలో భాగంగానే మాజీ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డిపై అక్రమ మైనింగ్ కేసు నమోదైంది. ఈ మైనింగ్ వ్యవహారంలో కాకాని గోవర్ధన్ రెడ్డి నాలుగవ నిందితుడిగా ఈ కేసులో ఎఫ్ఐఆర్ నమోదైంది అన్న ప్రచారం కూడా మెండుగా సాగుతోంది. మొత్తం మీద కాకాని గోవర్ధన్ రెడ్డిపై ఈ కేసులో ఉచ్చు బిగించుకుంది. ఈ నేపథ్యంలోనే పొదలకూరు పోలీసులు మొదట ఆదివారం సాయంత్రం నెల్లూరులో ఉన్న కాకాని నివాసం దగ్గర నోటీసులు అంటించారు. అప్పటికే కాకాని హైదరాబాద్లో ఉన్నారు. సోమవారం హైదరాబాద్లోని ఆయన సోదరుడికి పోలీసులు నోటీసులు జారీ చేశారు. మొదటి నోటీసు ప్రకారం సోమవారం నెల్లూరు రూరల్ డీఎస్పీ కార్యాలయంలో విచారణకు హాజరు కావాల్సి ఉంది. రెండవ నోటీసుకు మంగళవారం విచారణకు గోవర్ధన్ రెడ్డి హాజరు కావాల్సి ఉంది. అయితే మొదటి నోటీసు, రెండవ నోటీసు కూడా గోవర్ధన్ రెడ్డి చేతికి పోలీసులు అందించలేదన్నది గమనార్హం. ఈ నేపథ్యంలో కాకాని గోవర్ధన్ రెడ్డి ఈ కేసులపై హైకోర్టులో యాంటిసిపేటరీ బెయిల్ దాఖలు చేశారు. ఈ బెయిల్ పిటిషన్ విచారణకు వచ్చే సమయానికి పోలీసులు కాకానీపై ఉన్న అభియోగాలు, సీడీ ఫైల్ ఇంకా కోర్టుకు వెళ్లకపోవడంతో కాకానీ కేసులో బెయిల్ పిటిషన్ ఇవాళకు వాయిదా పడిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో కాకానీకి పోలీసులు 2 సార్లుగా నోటీసులు జారీ చేశారు. 2 నోటీసులకు కాకాని పోలీసుల ఎదుట హాజరు కాలేదు. చూడాలి మరి ఏం జరుగుతుందో. అరెస్టు చేస్తారా, విచారణ జరుపుతారా? ఎలాంటి అవినీతి అవకతవకలకు తావు లేకుండా జిల్లాలో పెన్షన్ల పంపిణీ పారదర్శకంగా జరుగుతోందని డిఆర్డీఏ ప్రాజెక్ట్ డైరెక్టర్ నాగరాజు కుమారి పేర్కొన్నారు. పొదలకూరులో మంగళవారం ఉదయం పెన్షన్ల పంపిణీ కార్యక్రమాన్ని ఆమె తనిఖీ చేశారు. పొదలకూరు పంచాయతీ పరిధిలోని వెంకటేశ్వరపురం కాలనీలో సచివాలయ సిబ్బంది స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి లబ్ధిదారుల ఇళ్ల వద్దకు వెళ్లి పెన్షన్ల మొత్తాన్ని కొంతమందికి అందజేయడం జరిగింది.
పిల్లలు నార్మల్గానే ఉన్నారా? ఈరోజు 1వ తేదీ కావడంతో అందరికీ అర్హులైన అందరికీ కూడా పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ కింద అమౌంట్స్ ఉదయాన్నే ఇంటి దగ్గరే డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుంది. సచివాలయ సిబ్బంది, ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతూ ఉంది. ఎవరి ఇంటి దగ్గరే వాళ్ళకి ఎటువంటి అవినీతి లేకుండా వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి అమౌంట్ని ఇవ్వడం జరుగుతుంది. ఈ విధంగా జిల్లా వ్యాప్తంగా మనము 132 కోట్ల రూపాయల అమౌంట్ని 3,06,000 మంది లబ్ధిదారులకు అందించడం జరుగుతుంది. ఎటువంటి అవినీతి లేకుండా పారదర్శకంగా లబ్ధిదారులకు వాళ్ళ ఇంటి వద్దనే అందించడం కోసం ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంది. సచివాలయ సిబ్బంది, ప్రజాప్రతినిధులు అందరి సహకారంతో మేము ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాం.
పుష్ప సినిమా స్టైల్లో రేంజ్ అధికారి రవీంద్రబాబు ఎర్రచందనం స్వాధీనం చేసుకున్నారు. రాపూరు అటవీ శాఖ తనిఖీ కేంద్రం వద్ద భారీ ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకున్నారు. నెల్లూరు జిల్లా రాపూరు మద్దెలమడుగు అటవీ శాఖ తనిఖీ కేంద్రం వద్ద తనిఖీలు చేయగా అశోక్ లేలాండ్ ట్రక్ ఆటోలో అక్రమంగా తరలిస్తున్న సుమారు 15 లక్షల విలువ చేసే 89 ఎర్రచందనం దొంగలను స్వాధీనపరుచుకున్నారు.
గడ్డంత తీసి ఇట్లా ఇట్లా వరుసగా.
పుష్ప సినిమా స్టైల్లో రేంజ్ అధికారి రవీంద్రబాబు ఎర్రచందనం స్వాధీనం చేసుకున్నారు. రాపూరు అటవీ శాఖ తనిఖీ కేంద్రం వద్ద భారీ ఎర్రచందనం దొంగలను స్వాధీనం చేసుకున్నారు. నెల్లూరు జిల్లా రాపూరు మద్దెలమడుగు అటవీ శాఖ తనిఖీ కేంద్రం వద్ద తనిఖీలు చేయగా అశోక్ లేలాండ్ ట్రక్ ఆటోలో అక్రమంగా తరలిస్తున్న సుమారు 15 లక్షల విలువ చేసే 89 ఎర్రచందనం దొంగలను స్వాధీనపరుచుకున్నారు.
Sir, good morning sir. Thank you, thank you very much sir. Sir, ఇక్కడ క్వార్టర్స్ దగ్గర ఉన్నాను సార్. మన పార్క్ పక్కన. అదే.
మద్దెలమడుగు చెక్ పోస్ట్ నందు రాపూర్ సెక్షన్ సిబ్బందిని, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్ రాపూర్ వారిని నిఘా ఉంచడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఉదయం 5 గంటలకు రాపూరు పట్టణం సైడ్ నుంచి వెంకటగిరికి వెళ్ళే సందర్భంలో Maddilamadugu check post, forest check post వద్దకు అశోక్ లేలాండ్ దోస్త్ వెహికల్ రావడం జరిగింది. అందులో వరిగడ్డితో కప్పబడి ఉన్నది. మాకు వాళ్ళు వాహనాన్ని చెక్ పోస్ట్ దగ్గర ఆపకుండా కొంచెం ముందుకెళ్లడంతో ఆ వాహనాన్ని వెంబడించి వెనకాలకి తీసుకురావడం జరిగింది. తీసుకొని వచ్చిన మీద అందులో ఏమున్నదనేది తనిఖీ చేయడంలో భాగంగా అది మొత్తం వరిగడ్డితో కప్పబడి ఉన్నది. వరిగడ్డి మోపులు కప్పబడి ఉన్నాయి. అవి చెక్ చేయడానికి ఇనుప కమ్మితో సాధారణంగా అటవీ శాఖ తనిఖీల్లో భాగంగా ఇనుప కమ్మితో దాన్ని పొడవడం జరిగింది. ఈ పొడిసే క్రమంలో ఆ వాహనం యొక్క డ్రైవరు అక్కడి నుంచి చిన్నగా జారుకొని పరారవడం జరిగింది. మేము నిర్ధారించుకొని అతని కోసం గాలించుగా అక్కడి నుంచి అతను పరారైనట్లుగా నిర్ధారించుకొని ఆ వాహనాన్ని ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు ఈ రాపూరు స్టాఫ్ క్వార్టర్స్, తిక్కన పార్క్, రాపూరులో తిక్కన పార్క్ పక్కన ఉన్నటువంటి స్టాఫ్ క్వార్టర్స్ దగ్గరకు ఆ వాహనాన్ని తీసుకురావడం జరిగింది. అక్కడ తీసుకొని వచ్చి ఆ వరిగడ్డిని అంతటిని కూడా తొలగించి అందులో ఉన్నటువంటి ఎర్రచందనం ముద్దులుగా నిర్ధారించి వాటిని అన్నిటిని కూడా కిందకి దింపి లెక్కించగా అవి 89 ముద్దులుగా మేము గుర్తించడం జరిగింది. మొత్తం ఇంత భారీ స్థాయిలో ఈ మధ్యకాలంలో దొరికినటువంటి సందర్భాలు చాలా తక్కువ. అయినప్పటికీ కూడా ఈరోజు మేము దీన్ని పట్టుకోగలడం నిజంగా గర్వంగా ఫీల్ అవుతున్నాము. వరుసగా ప్రభుత్వ సెలవుల దినాలు రావడంతో ఎవరు కూడా ఉండరన్నటువంటి ఉద్దేశం మీద వారు ఈ యొక్క దొంగతనానికి పాల్పడినట్టుగా మేము భావిస్తున్నాము. వాహనాన్ని వదిలి వెళ్ళిపోయినటువంటి వారి కోసం కూడా మేము విచారిస్తున్నాము. ఈ విధంగా ఇంత పెద్ద లార్జ్ స్కేల్లో స్మగ్లింగ్ చేస్తున్నటువంటి వాహనాన్ని సరుకుతో సహా పట్టుకోవడంలో మా రాపూరు సెక్షన్ సిబ్బంది, అదేవిధంగా ఫ్లయింగ్ స్క్వాడ్ పార్టీ వారు, రాపూరు ఫ్లయింగ్ స్క్వాడ్ పార్టీ వారు, అదేవిధంగా check post helper, check post తానాదారు అయినటువంటి వీరి యొక్క పని సామర్థ్యం వల్లనే దీన్ని మేము పట్టుకోగలిగాము. సో ఇది నిజంగా అభినందించినటువంటి విషయము. మా రేంజ్ సిబ్బందిని అభినందిస్తున్నాము. అదేవిధంగా జిల్లా ఉన్నతాధికారి, జిల్లా అటవీ శాఖ అధికారి అయినటువంటి శ్రీ మహబూబ్ బాషా గారు కూడా రాపూర్ రేంజ్ సిబ్బందిని అందరినీ కూడా అభినందించడం జరిగింది ఈ పెద్ద కేసును ఛేదించినందుకు. ఈ ఎర్రచందనం స్మగ్లింగ్లో తిరుపతి టాస్క్ ఫోర్స్ వారు కూడా మాకు అనేక రకాలుగా సహాయ సహకారాలు అందిస్తున్నారు. రీసెంట్గా జిల్లా అటవీ శాఖ అధికారులు రాయలసీమలో ఉన్నటువంటి ఎర్రచందనం జిల్లాలు, అదేవిధంగా నెల్లూరు జిల్లా నుంచి కూడా జిల్లా అటవీ శాఖ అధికారి గారు, అదేవిధంగా రేంజ్ అధికారులు అందరితో కూడా తిరుపతి టాస్క్ ఫోర్స్ ఎస్పీ గారు, తిరుపతి కన్జర్వేటర్ గారి సమక్షంలో కోఆర్డినేషన్ మీటింగ్ కూడా జరిగింది. ఆ యొక్క మీటింగ్లో ఈ ఎర్రచందనం స్మగ్లింగ్కి సంబంధించి అనేక రకాలైనటువంటి మెలకువలు అందరూ కూడా గుర్తించడం జరిగింది. ఇప్పుడు ఎవరు ఎక్కడ కూడా ఎర్రచందనాన్ని స్మగ్లింగ్ చేయాలన్నటువంటి ఆలోచనతో ఎవరు ఫోన్లో మాట్లాడుకున్నా కూడా అవన్నీ కూడా ఫోన్ ట్రాపింగ్లు చేసి టెక్నాలజీని వాడుతున్నారు. ప్రభుత్వం కూడా ఈ విషయంలో చాలా సీరియస్గా టెక్నాలజీని ఉపయోగించి ఏ విధమైనటువంటి ఎర్రచందనం స్మగ్లింగ్ జరగకూడదని చెప్పని కూడా గట్టి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగా చాలా వరకు మెలకువలు ఆ యొక్క కోఆర్డినేషన్ మీటింగ్లో తెలియజేయడం జరిగింది. వాహనాన్ని వదిలి వెళ్ళిపోయినప్పటికీ కూడా ఆ వాహనం యొక్క ఆధారాలను పట్టుకొని ముద్దాయిలను పట్టుకునేదానికి కూడా మేము శాయశక్తుల ప్రయత్నం చేస్తాము. అదేవిధంగా ఉన్నతాధికారుల సహకారాన్ని తీసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాము. ఈ ఎర్రచందనంలో అక్రమ సంపాదన అల్ప సంపాదనగా భావించి కొంతమంది ఆకర్షితులవుతున్నారు. ఇప్పుడున్నటువంటి ప్రస్తుత పరిస్థితుల్లో ఎర్రచందనం కేసులు త్వరితగతిన పరిష్కరిస్తూ Tirupati red sanders special court ఏర్పాటు చేయడం జరిగింది. అందులో ఈ మధ్యకాలంలో కూడా కొంతమందికి పెనాల్టీలు 5 లక్షల రూపాయల పెనాల్టీలు, 5 సంవత్సరాలుగా జైలు శిక్ష కూడా విధించడం జరిగింది. ఎవరు కూడా దీన్ని అత్యాశతో అల్ప సంపాదనకు భావించి ఈ యొక్క ఎర్రచందనం స్మగ్లింగ్లో భాగస్వాములు కావద్దని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ మీ యొక్క జీవితాలను పాడు చేసుకోవడం మాత్రమే ఇందులో మనం సంరక్షించుకోవాల్సినటువంటి అటవీ సంపదని ఈ విధంగా కొట్టడము, అక్రమ సంపాదనకి అలవాటు పడడం ఇదంతా కూడా తప్పు, మానుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ మొత్తం కూడా ఈ అన్లోడ్ చేసినటువంటి ఈ ఎర్రచందనం లాగ్స్ 89 మొద్దులు ఉన్నాయి. 89 మొద్దులు సుమారుగా 1200 కేజీల వరకు రావచ్చు. వాటన్నిటిని కొలతలు తూకాలు అవన్నీ వేస్తున్నాము. ఈ సుమారుగా 15 లక్షల రూపాయలు విలువ ఉండొచ్చు అని చెప్పి భావిస్తున్నాము. ఇవంతా కూడా ఎక్స్పోర్ట్ చేయాలన్నా కూడా ప్రభుత్వం కూడా ఎక్స్పోర్ట్ చేయడానికి కూడా ప్రస్తుతం కొన్ని నిబంధనలు ఇచ్చున్నారు. కాబట్టి ఎవరు ఎక్కడ దాచిపెట్టినా కూడా ఎర్రచందనాన్ని అక్రమంగా దాచిపెట్టిన ఎర్రచందనాన్ని పట్టుకునేదానికి ఎక్కువ అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా ఈ విధమైనటువంటి విధానానికి పాల్పడొద్దని చెప్పని సందర్భంగా కోరుతున్నాను.
తిరుపతి జిల్లా కోట మండలంలో మహాత్మా గాంధీ జాతీయ ఉపాధి హామీ పథకంలో కోట్ల రూపాయల అవినీతి జరిగినట్లు సమాచారం. డిఆర్పీలు 4 గోడ్ల మధ్య గత వారం రోజుల నుండి 21 గ్రామ పంచాయతీలలో డూప్లికేట్ మస్టర్లతో అవినీతిని దాచిపెట్టి ఆడిట్ కు సిద్ధమైనట్టు సమాచారం. ఏపీఓ, ఫీల్డ్ అసిస్టెంట్లు ఏకమై అవినీతికి అలవాటు పడి కింద స్థాయి అధికారుల నుండి పై స్థాయి అధికారుల వరకు మామూలు ఎరవేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆశయాలకు తూట్లు పొడుస్తున్నారు. కోట మండలంలో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో కోట్ల రూపాయలు అవినీతి జరిగినట్లు సమాచారం. డిఆర్పీలు 4 గోడ్ల మధ్య గత వారం రోజుల నుండి 21 గ్రామ పంచాయతీలలో డూప్లికేట్ మస్టర్లతో అవినీతిని దాచిపెట్టి ఆడిట్కు సిద్ధమైనట్టు సమాచారం. ఉపాధి హామీ కూలీల్లో అందరూ ఉన్నత విద్యావంతులు, ఆర్థికంగా స్థితిపరులు ఏర్పాటు చేసుకుని పని చేయకపోయినా చేసినట్టు చూపెట్టి నిధులు స్వాహా చేసినట్లు స్థానిక గ్రామ పంచాయతీ ప్రజలు ఆరోపణ.
ఏపీఓ, ఫీల్డ్ అసిస్టెంట్లు ఏకమై అవినీతికి అలవాటు పడి కింది స్థాయి అధికారుల నుండి పై స్థాయి అధికారుల వరకు మామూలు ఎరవేసి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల ఆశయాలకు తూట్లు పొడుస్తున్నారు. చెరువులు, కాలువ గట్లు, చెట్లు రాసిందే రాసి నగదు డ్రా చేసి పేద ప్రజల నోరు కొడుతున్నారు. చెట్లు నాటుట, నాటిన చెట్లకు కంప కట్టుట, నీరు పోయుట లెక్కలు రాసి లక్షలాది రూపాయలు దిగమింగినట్లు సమాచారం. ప్రస్తుతం వారు నాటిన చెట్లు ఒక్కటి కూడా మనుగడలో లేవు. ఇదంతా ఒక ఎత్తైతే అతి ముఖ్యమైన కోట్లాది రూపాయలు నగదు లావాదేవీలకు సంబంధించిన రికార్డు మాయమైనట్లు సమాచారం. స్థానిక ఏపీఓ, పై స్థాయి అధికారుల పర్యవేక్షణ, క్షేత్రస్థాయి పర్యటన లేకపోవటం అవినీతికి మూల కారణమైనట్లు స్థానిక గ్రామ పంచాయతీ ప్రజలు గుసగుసలు. కింది స్థాయి నుంచి పై స్థాయి అధికారులకు అవినీతి నగదు ముట్టజెప్పి ఈ తతంగం జరిపినట్లు పక్కాగా తెలుస్తోంది. గత వారం రోజుల నుండి డిఆర్పీలు నాలుగు గోడ్ల మధ్య డూప్లికేట్ రికార్డులుంచుకుని పనులు జరగకపోయినా జరిగినట్లు సరిచేసినట్లు సమాచారం. నెల్లూరుపల్లి కొత్తపాలెం 40 లక్షలు, గూడలిలో 40 లక్షల రూపాయలు పనులు చేయకుండా చేతులు మారినట్టు స్థానిక గ్రామ పంచాయతీ ప్రజల ఆరోపణ. కోట మండలంలో ఇంత అవినీతి జరుగుతున్నా చూసి చూడనట్లు వ్యవహరిస్తున్న పై స్థాయి అధికారులు. జిల్లా కలెక్టర్ స్పందించి విజిలెన్స్ ఎంక్వైరీ వేసి పూర్తి దర్యాప్తు తీసుకోవాలని కోట మండలం ప్రజలు కోరుతున్నారు. డిఆర్పి జయశంకర్ గత 10 రోజుల నుండి పంచాయతీల వారీగా రికార్డులు, మస్టర్లు పరిశీలిస్తున్నామన్నారు. అంతకు మించి ఏమీ బయటకు చెప్పవద్దని పై స్థాయి అధికారుల ఆదేశాలున్నాయని తెలియజేశారు. కోట మండలం ఏపీఓ 2 రోజుల నుండి ఫోన్ చేస్తున్నా ఫోన్ రింగ్ అవుతున్నా కూడా తీయటం లేదు.
ఫీల్డ్ ఛానల్లో పూడిక పనులకు సంబంధించి 3, పర్కులేషన్ ట్యాంక్ సంబంధించి డీసిల్టింగ్ చేయడం జరిగింది 3 కుంటలకు సంబంధించి, వీటికి కూడా చూడడం జరిగింది. నెక్స్ట్ మన గ్రామ పంచాయతీలో ప్రస్తుతం నీటితో ఉన్న కారణంగా కాలువలు అదేవిధంగా కుంటలు కొలతలు చేయడానికి వీలు కాలేదు. వాటికి సంబంధించి ఫోటోస్ పరిశీలించడం జరిగింది. పనులకు సంబంధించి వేసి ఖర్చులకు సంబంధించి కూడా మస్టర్లు కూడా పరిశీలించడం జరిగింది. నెక్స్ట్ మన గ్రామ పంచాయతీ సంబంధించి మొత్తం 12 పనులు జరగగా ఈసీ గారు 12 పనులు కూడా వెరిఫై చేసినట్టు చెక్ మేనేజ్మెంట్ చేయాలి. అయితే మన గ్రామ పంచాయతీలో చెక్ మేనేజ్మెంట్ అయితే జరగలేదు,
మనకి ఈసీ లేదు సార్, అప్పుడు లేదు ఈసీ.
అప్పుడు లేదా మేడం. నెక్స్ట్ మన గ్రామ పంచాయతీ సంబంధించి ప్రతి పని వద్ద కూడా సమాచార బోర్డు అనేది ఏర్పాటు చేయాలి. అయితే మన గ్రామ పంచాయతీలో 12 పనులు జరిగాయి కానీ వెబ్సైట్ బోర్డులు అయితే ఏం లేవు. అయితే ఎస్డబ్ల్యూబీపీ దగ్గర బ్లాక్ ప్లాంటేషన్ సంబంధించి మాత్రమే ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ మన గ్రామ పంచాయతీ సంబంధించి రోజ్గార్ దివాస్ అనేది నిర్వహించాలా, ప్రతి శుక్రవారం కూడా ఆ రిజిస్టర్లో మనకి మినిట్స్ అనేది పొందుపరచుకోవాలా. నోడల్ అధికారిగా ఉన్న అధికారి గారు మనకి హాజరయ్యి ఉపాధి హామీ పథకం యొక్క విషయాలన్నీ కూడా తెలియజేస్తూ పనులు సక్రమంగా జరిగే విధంగా అందులో మనకి నిర్వహించుకోవాలి. ఆ విధంగా అయితే రిజిస్టర్ ఏం చూపించలేదు, ఫోటోస్ అయితే చూపించారు.
నెక్స్ట్ మన గ్రామ పంచాయతీలో సర్క్యులర్ నెంబరు 23 సబ్సెక్షన్ 3 ప్రకారం 14 రకాల డాక్యుమెంట్లు అనేది నిర్వహించాలా.
కాళ్ళు నొప్పులకి డబ్బులు ఇస్తున్నారు. కాళ్ళు నొప్పులకి డబ్బులు ఇస్తున్నారు.
ఆ డాక్యుమెంట్కి సంబంధించి కూడా వర్క్ ఫైల్కి సంబంధించి 100 రూపాయల చొప్పున అనేది పేమెంట్ జరుగుతుంది.
నువ్వు వెనక్కి కూర్చో, నీకు 5 రూపాయలు తగ్గిపోతుంది.
అయితే మన గ్రామ పంచాయతీలో ఈ 12 వర్క్ ఐడీలకు వర్క్ ఫైల్ అయితే చేశారు, కానీ అందులో 4 వర్క్ ఐడీలకు వర్క్ సైట్ ఫోటోస్ లేవు, అదేవిధంగా జియో ట్యాగింగ్ ఫోటోస్ లేవు. మిగిలిన అన్ని డాక్యుమెంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వర్క్ ఫైల్ సంబంధించి అయితే 6 వర్క్ ఐడీలకు పేమెంట్ చేశారు, కానీ 100 రూపాయల చొప్పున వర్క్ ఫైల్ అయితే పేమెంట్ కాలేదని తెలియజేశారు. అయితే ఈ 100 రూపాయలకు సంబంధించి దాసరి సౌజన్య అనే వారి అకౌంట్కి చేసినట్టు గుర్తించడం జరిగింది.
మనోజ్ అతను
Work file amount GG account కొట్టాలా, ఇక్కడేమో థర్డ్ పర్సన్ కొట్టారు మేడం. నెక్స్ట్ మన గ్రామ పంచాయతీ సంబంధించి వర్క్ సైట్ బోర్డులు నిర్మించినట్టు కూడా పేమెంట్ చేయడం జరిగింది సౌజన్య గారి అకౌంట్కి 6 వర్క్ ఐడీలకి 21,600 రూపాయలు. ఫీల్డ్ అయితే వర్క్ సైట్ బోర్డులు లేవు. అయితే వీటికి సంబంధించి టీఏ గారు ఫీల్డ్లో ఏం తెలియజేశారంటే అదే మేడం ఉన్నారు అది ప్రింట్ తీసి.
అది రిజెక్టెడ్ పేమెంట్ సార్. అది లిస్ట్ చూపిస్తాను
నెక్స్ట్ మన గ్రామ పంచాయతీలో 10037 రాజమ్మ అనే వీరికి సంబంధించి పని చేసినట్టు మస్టర్లో హాజరులు కలవు. అయితే ఈ సంతకం లేకుండానే సిఓ గారు 1500 రూపాయలు పేమెంట్ చేయడం జరిగింది 6 రోజులకి. వచ్చారా రాజమ్మ గారు?
వస్తున్నారు సార్, పోయి.
నెక్స్ట్ మన గ్రామ పంచాయతీలో నివాసం ఉంటున్న కోటయ్య జాబ్ నెంబర్ 117, ఇతను కూడా పనిచేసినట్టు కలదు. అయితే మస్టర్లో సంతకాలు అంటావా? మరి సంతకాలు ఎందుకు పెట్టా మస్టర్లో?
సార్. నమస్తే సార్, కోట రెస్పాండింగ్ సార్.
రెగ్యులర్ గా వచ్చేవాళ్ళ అప్పుడప్పుడు వచ్చేవాళ్ళ మీరు?
మేము పోతా ఉంటాం.
ఎప్పుడు పోతుంటారా?
ఉన్నారు సార్.
ప్రింటెడ్ మస్టర్గా గుర్తించడం జరిగింది. నెక్స్ట్ పిఆర్కి సంబంధించి మన గ్రామ పంచాయతీలో మొత్తం 2 పనులు అయితే చేయడం జరిగింది, 3 పనులు అయితే చేయడం జరిగింది. ఇందులో కొలతలు కూడా తీయడం జరిగింది. కొలతలకు సంబంధించి ఎటువంటి తేడాలు లేవు. అయితే ఎస్టిమేషన్ ఫోటోస్ సంబంధించి మాత్రం ఇవ్వలేదు, రికార్డ్ అయితే అన్ని ఇవ్వడం జరిగింది, కొలతలు కూడా సరిపోయినవి. నెక్స్ట్ మన గ్రామ పంచాయతీలో ఉన్న సీసీ రోడ్డుకు సంబంధించి సుబ్రహ్మణ్యం ఇంటి దగ్గర ఒక 29 మీటర్లు అయితే రోడ్డు వేయడం జరిగింది. అయితే ఇంక్లూడింగ్ చేసినట్టు గుర్తించడం జరిగింది. ఫైనాన్షియల్ పరంగా అయితే కాదు, జస్ట్ అబ్జర్వేషన్ అంతే అది. ఇవండి మా దృష్టికి వచ్చిన అంశాలు. ఇవే కాకుండా ఇంకా ఏదైనా ఉన్నాయంటే నిర్భయంగా ఇబ్బంది లేకుండా ఉపాధి హామీ పథకంలో ప్రతి సంవత్సరానికి ఒకసారి ఇలా సోషల్ ఆడిట్ అనేది.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం.